14వ డివిజన్ దళిత కాలనీలోని ముంపు ప్రాంతాల్ని గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో దళిత కాలనీలోని ముంపుకు గురైన పలు ప్రాంతాల్ని సందర్శించి డ్రైనేజీ నీళ్లు ఇళ్లలోకి వచ్చి ఇబ్బంది పడ్డ పలువురు స్థానికుల్ని కలిసి ముంపు తీవ్రత గురించి అదే కాలనీలో సుమారు 70 మంది పిల్లలతో నిర్వహిస్తున్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల పరిస్థితిని చూసి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా వరంగల్ జిల్లా ప్రభారి బన్నా ప్రభాకర్, జిల్లా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శులు మదసురాజు, పోలిపాక జనార్దన్, 14వ డివిజన్ నాయకులు మంతెన శ్రీనివాస్, డివిజన్ నాయకులు చల్లరాజు, బీజేపీ కార్యకర్తలు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఇక్కడ వాయిస్ ఇస్తారు తీసుకోవే. మన తీసేసిండు బాయ్.
దీన్ని యూజ్ చేయలేదు, అసలు యూజ్ లేదు. ఇక్కడకు మహిళలకు ఒక ఇక్కడ వాళ్ళకు.
SC Morcha, SML, SC Morcha.
ఆడొక ఫోటో దిగి ఇటు వాయిస్ ఇస్తారు మీరు. దీన్ని పెట్టాలి మీడియా. స్కూల్ పరిస్థితి
అమ్మా
అందుకే వచ్చిండు.
సార్లు ఎవరు రాలే.
గిట్ల వాడండి. నువ్వు అడుగు అన్న గిట్రాని.
ఇదే
ఆ ప్రాథమిక పాఠశాల పడేటట్టు ఇటు రోడ్డు మీద తీయాలి.
నువ్వు కొంచెం దూరం పో, అక్కడికి పో. అక్కడికి పోయి ఇదంతా పడాలి. ఆ స్కూల్ అది పడాలి. మన స్కూల్ వాళ్ళు అటు ఉదయ్ గాడికి పోను.
పిల్లలు వేస్తాను దారి లేదు ఇక లాగే.
స్కూల్ పడుతుందా?
నువ్వు అక్కడికి పోనాను. స్కూల్.
ఈ రాష్ట్రంలో గతంలో ఎస్సీ హాస్టళ్లను విజిట్ చేయడం కూడా మనం జరిగింది. ఆ పరిస్థితి ఇంతకన్నా అధ్వానంగా ఉన్నాయి. పదే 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 ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా పట్టించుకొని పాపానే లేదు. ఈ ప్రాంత ఎమ్మెల్యే కావచ్చు, ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రి గారు ఉన్నారు. ఈ రాష్ట్రంలో పెద్ద పేదలకు ఓట్లు చేసుకొని పేదల ఓట్లు దండుకొని గెలిచి మోసం చేసిన ఈ ఒకసారి మళ్ళా కళ్ళు తెరవండి, పర్యటన చేయండి, మంత్రులను ఎమ్మెల్యేలను నమ్మకండి. మీరే స్వయంగా పర్యటన చేసుకొని అధికారులను తోలి సర్వే చేసుకొని ఇలాంటి పరిస్థితులను ఏరియాలో తక్షణమే స్పందించి వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం ఎస్ఆర్ నగర్ ఈ ప్రాంతంలో వర్షాకాలం వస్తే ప్రతిసారి ఇదే పరిస్థితి. పాపం వాళ్ళు బుక్కి బుక్కి అనుకుంటా గుండెలు బట్టలు బోళ్ళు చదువుకొని ఎప్పుడు మా పరిస్థితి ఎలా ఉంటుందో అని వర్షాకాలం వస్తే వాళ్ళు తట్టా బుట్టా చదువుకొని ఎదురు చూసే ప్రయత్నాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో పరిస్థితి మారతలేదు. ఇకనైనా పేదల పార్టీ, ప్రజల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే పేదవారిని ఆదరించే పార్టీ అని పదే పదే మీడియాలో చెప్పుకుంటున్నారు. కానీ ఈ పరిస్థితిని చూసి కళ్ళు తెరిచి మీరే స్వయంగా అధికారులను ఒక కమిటీసి అధికారుల ద్వారా సర్వే చేసి ఇలాంటి స్కూళ్ళు హాస్టల్ పరిస్థితిని పూర్తిగా విస్మరించిపోయిళ్ళు పట్టించుకొని పేద ప్రజలను ఆదుకునే పరిస్థితి తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర రాష్ట్ర శాఖ నుండి మరి మా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు వర్షాలు వస్తున్నాయి, ప్రజలకు పోండి, గ్రామాలు తిరగండి. ఈ పరిస్థితుల్లో ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఎవరు ఉండొద్దు, మీరు ప్రజలకు పోయి గ్రామాలకు పోయి విలేజ్లో చెరువులు దిగుతాయి, వాగులు వంకలు వంగుతున్నాయి, గ్రామాలు మునిగిపోతున్నాయి. కాబట్టి మీరు నేరుగా ప్రజల్లో ఉండాలని మా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిన్న వర్ధన్నపేట ఏరియాలో తిరగడం జరిగింది. మరి ఈరోజు ఎస్ఆర్ నగర్లో వరదలు వచ్చి ప్రజలు బిక్కు బిక్కుమని ఇబ్బంది కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. వాళ్ళని ధైర్యం చెప్పండి అనే దిశగా ఆదేశంతో పాటు ఈరోజు ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మరి వరంగల్ జిల్లా మరి ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు పెద్దలు మిత్రులు మా బన్నా మరి మార్టిన్ లూథరన్న గారికి, బన్నా ప్రభాకర్ గారికి, రాజు గారికి, ఇదే విధంగా అందరూ కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన అధిరథ మహారాజులు సీనియర్ నాయకులు ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఈ ప్రాంతం సందర్శించడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్రాంత ఎమ్మెల్యే కావచ్చు, ఈ ప్రాంత మంత్రి కావచ్చు, ఇది తక్షణమే సర్వే చేసి ఈ స్కూల్ ఎస్ఆర్ నగర్లో ఉన్న స్కూలు పాఠశాలను పరిస్థితి చూస్తే చాలా ఇబ్బందిగా ఆగో అటు చూడండి, ఆ గేటు మూసి ఉన్నది, ఆ గేటు అయిందో ఇప్పుడు వర్షాకాలం కాదు, ఇప్పుడు ఎన్ని అయితే ఆ గేట్ చాలా వేసి వెనుక నుంచి దొడ్డి జ్వరాలు వచ్చే పరిస్థితి ఉన్నది, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. తక్షణమే దీన్ని పూర్తిగా మరమ్మతులు చేసి ఈ స్కూల్ బిల్లు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి, DO గారి దృష్టికి కూడా తీసుకుపోయి వారి ఎవరైతే బాధ్యులో వారిపైన చర్య తీసుకోవాల్సిందిగా మేము ఎస్సీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం.